శ్రీవిష్ణుసహస్రనామస్తోత్ర వివరణ నాలుగవ శ్లోకం. సర్వశర్వ శివస్థాణు భూతాదిర్నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. ఈ శ్లోకంలో పన్నెండు నామాలు ఉన్నాయి. సర్వ సర్వము తెలిసినవాడు, సర్వము తానే అయినవాడు, తానై ఉన్నవాడు. పోతన గజేంద్రునిచే సర్వము అతడే అని పలికిస్తాడు భాగవతంలో. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని అందుడెందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణంబెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానినాత్మభవు ఈశ్వరునే శరణంబు వేడెదన్ అని సర్వము అతనే విష్ణువే అని తెలుపుతాడు. శర్వః ప్రళయకాలంలో సర్వజీవులను నశింపచేసేవాడు, తనలోకి ప్రవేశింప చేసుకొని పునఃసృష్టికి ఆ జీవులను సిద్ధం చేసేటువంటి వాడు. శివ మంగళస్వరూపుడు, త్రిగుణాతీతుడు, స బ్రహ్మ సశివ కైవల్యోపనిషత్తులో అంట అన్నీ ఆయనే. స్థాణు స్థిరమైనవాడు, సర్వవ్యాపి, అతడు లేని చోటు లేదు. ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అని పోతన ప్రహ్లాదు నోట పలికిస్తాడు కదా. భూతాది భూతములకు జీవులకు మూలమైనవాడు, సృష్టికి ఆద్యంతములందు ఉండువాడు. నిధిరవ్యయ నాశములేని గొప్ప నిధి అతడే. ప్రళయకాలంలో ప్రపంచం ఆయనలో లయమై మరలా ఆయన నుండే ఉద్భవిస్తుంది కనుక నాశము లేని నిధి ఆయనే. సంభవ స్వ ఇచ్ఛతో తనకు తానుగా అవతరించువాడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో అన్నాడు కదా. భావన జీవులకు వారి వారి కర్మానుసారము కర్మఫలాలను ఇచ్చువాడు. భర్త భరించువాడు, జగత్తుకు స్థితికారకుడు ఆయనే. ప్రభవ సర్వ ప్రాణికోట్లను సృష్టించేవాడు. ప్రభు సర్వమునకు అధిపతి ఆయనే. ఈశ్వర సకల జగత్తును తన అధీనములో ఉంచుకొనువాడు. ఏషః సర్వేశ్వర అని మాండుక్యోపనిషత్తులో అతడే సర్వ జగత్తుకు ఈశ్వరుడని తెలుపుతోంది. శ్లోకం మరొక్కసారి. సర్వశర్వ శివస్థాణు భూతాదిర్నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. సర్వశర్వ శివస్థాణు భూతాదిర్నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.